కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రీసెంట్గా ఒక మైనర్ బాలిక పైన గంజాయి మత్తులో మైనర్ తీరినటువంటి యువకులు కానీ, చాలా చిన్న కుర్రవాళ్ళు, టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, వివిధ ఎడ్యుకేషన్ చదువుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆడపిల్లని నిర్బంధించి ప్రలోభపెట్టి గంజాయి మత్తులో అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని చాలా ఫాస్ట్గా ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలీసు వారు, ఉన్నతాధికారులందరూ కూడా ఛేదించడం జరిగింది. దానికి అభినందిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, గంజాయి అనేది విచ్చలవిడిగా ఆంధ్ర రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా పాకిపోయింది. ఇంతకుముందు ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని, గంజాయి అమ్మకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెంచుకుంటుందని విమర్శించినటువంటి ఇప్పటి కూటమి ఎన్డీఏ ప్రభుత్వం మరి ఈ రోజున గంజాయి విక్రయాల్ని అరికట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. హోంమంత్రి అనిత గారు ఆవిడ పదవిలోకి వచ్చినప్పటి నుంచి కూడా అనేక మీడియా సమావేశాలు నిర్వహించారు. బందరు రోడ్డు అయినటువంటి విజయవాడ నడిబొడ్డున ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగింది పోలీస్ అధికారులతో. గంజాయి నియంత్రణ ప్రజాన ప్రధానమైనటువంటి ఎజెండా అని చెప్పి. అటువంటిది వీళ్ళు నియంత్రించలేనటువంటి చాతగాని పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మా ఊరితో సహా చుట్టుపక్కల గ్రామాల్లో, విజయవాడలో ఎలాగో మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం, గంజాయి మత్తులో అత్యాచారాలు చేయటం కానీ, బ్లేడ్ బ్యాచ్ పేటరేగిపోవటం కానీ, మరి ఇతర క్రైమ్ పాల్పడటం కానీ, అదే ఇప్పుడు కూడా కంటిన్యూ పునరావృతం అవుతూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కేవలం ప్రెస్ మీట్లకి మాత్రమే పరిమితం కాకుండా ప్రజల్ని మోసం చేసే విధంగా స్టేట్మెంట్లు ఇవ్వటమే కనిపిస్తూ ఉంది. దీని గంజాయిని, మత్తు పదార్థాలని అరికెట్టే పరిస్థితులు కనిపించటం లేదు. గన్నవరం నియోజకవర్గంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. మా దృష్టికి రావడం జరిగింది. అసలు రూరల్ ఏరియాల్లో అయితే ఇప్పటివరకు కూడా ఎలక్షన్ తర్వాత ఆయన వెళ్ళలేదు, సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, అదేమంటే అపాయింట్మెంట్ తీసుకోవాలంటున్నారు, కార్యాలయాల్లో అందుబాటులో ఉండట్లేదు అని చెప్తుంటే రీసెంట్గా ఆయన మీడియా ప్రెస్ మీట్లోనే చూశాను, ముఖ్యమంత్రి గారికి లోకేష్ గారికి సేవ చేసుకుంటున్నాను అని చెప్పి. దానికోసం కాదు మిమ్మల్ని ఇక్కడ ప్రజలు ఎన్నుకుంది వెంకట్రావు గారు. స్థానికంగా మీరు అందుబాటులో ఉండండి. ఇక్కడ బెల్ట్ షాపుల ద్వారా విపరీతంగా మద్యం విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో గంజాయి, మత్తు పదార్థాల అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటినీ అరికట్టవలసినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉంది అని చెప్పి గుర్తు చేస్తూ, తక్షణమే మహిళల సమస్యలు అనేక ఉన్నాయి. హోంమంత్రి గారు కూడా తర్వాత కనిపించట్లా, ఏదో కొత్తలో హడావుడి చేశారు, ప్రెస్ మీట్లు పెట్టారు తప్ప. అందుకనే గంజాయి అరి మత్తు పదార్థాలు అరికట్టడం కోసం మద్యం అమ్మకాలు నియంత్రించి బెల్ట్ షాపులు రద్దు చేసే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేయాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.